43వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాస్టర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2024-25 వార్షికోత్సవ పోటీలు ఘనంగా నిర్వహణ. అనంతపురం ఈరోజు స్థానిక పీటీసీ గ్రౌండ్స్ నందు 43వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాస్టర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు 2024-25 వార్షికోత్సవ పోటీలు శనివారం ఉదయం అనంతపురంలోని పీటీసీ ఆవరణంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కొండయ్య, మా association state vice president Sudhakar Babu, president Lakshmipathiraju, state secretary Saikan Ram Prasad, జిల్లా సెక్రటరీ సికిందర్ చేతుల మీదుగా walking 300, 400 metres, 3K run, 5K run, walk run, javelin throw, shot put, disc throw ప్రారంభమయ్యాయి. ఈ పోటీలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన పురుషులు మరియు స్త్రీలు, 30 సంవత్సరాల నుండి 100 సంవత్సరాలు ఉన్న క్రీడాకారులు ఈ పోటీలో భారీగా పాల్గొన్నారు. విజేతలుగా నిలిచిన క్రీడాకారులకి దాదాపు మొదటి రోజున 600 మంది మెడల్స్, సర్టిఫికెట్లు అందుకున్నారు. ఈ అవార్డులని ముఖ్య అతిథులుగా విచ్చేసిన మీనాక్షమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవికాంత్ రమణ, ఎస్కేయు మాజీ రిజిస్టర్ సుధాకర్ బాబు వారి చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలో రాష్ట్ర స్థాయి గొప్ప క్రీడా పోటీల ద్వారా మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ అనంతపురం నిర్వహించడం చాలా శుభపరిణామం. 30 సంవత్సరాల పైబడి 100 సంవత్సరాలు కలిగిన పురుషులకు, స్త్రీలకు క్రీడల ద్వారా మానసిక ఉల్లాసాన్ని, ఆరోగ్యవంత జీవితాన్ని జీవించడానికి ఈ అసోసియేషన్ చేస్తున్న కృషిని వచ్చిన అతిథులు కొనియాడారు. అలాగే సాయంత్రం సప్తగిరి సర్కిల్ నుండి టవర్ క్లాక్ వరకు డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసం భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులు సుంకర రమేష్, రోళ్ల భాస్కర్, నాగశివ, సతీష్, నందిత తదితరులు పాల్గొన్నారు.
స్వామి, ఎక్కువ అల్లాడిద్దాం. నువ్వు అల్లాడించినావు అనుకో, అంతే. పద.
All district presidents and all, space కావాలి on the dais. All district presidents and please come on the dais and occupy your chairs, sir. So అందరూ క్రీజ్లో లైన్ పోవాలి. మాస్టర్ అథ్లెట్స్ అందరూ డిస్ట్రిక్ట్ వైజ్గా.
Start.
Water starting పాయింట్ దగ్గర ఉన్నాయి.
ఈరోజు అనంతపురంలో మాస్టర్స్ అథ్లెటిక్ మీట్ జరగడం అనేది నిజంగా మా అనంతపురం జిల్లాకే ఒక శుభసూచకము.
ఈ డ్యాన్స్ బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి. డ్రింకింగ్ వాటర్ డ్యాన్స్ బ్యాక్ సైడ్ ఉన్నాయి. అక్కడ ఎంకరేజ్ దగ్గర ఉన్నాయి సార్.
మేము నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఈ వయసులో కూడా చాలామంది ఉత్సాహంగా పాల్గొనడము, దాదాపు అన్ని జిల్లాల నుంచి, ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి, అటు వైజాగ్ దగ్గర శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా వచ్చినారు.
దయచేసి అవైలబుల్ చేసుకోండి.
వాళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతము. అనంతపురం యొక్క ఇది ఎట్లుంటుంది అనేది మేము చూపించదలుచుకున్నాము. నిజంగానే ఈరోజు శుభదినము. అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను డాక్టర్గా చెప్తున్నాను, ఇది చాలా ముఖ్యమైన ఇది. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉండడానికి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ముఖ్యము. ఫిజికల్గా, మెంటల్గా ఇక్కడ చూస్తూ ఉంటే 90 ఏళ్ళ వాళ్ళు కూడా వచ్చినారు. నిజంగా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు 25, 25 ఏళ్ళ వయసు నుండి అంత ఉత్సాహంగా వాళ్ళు పార్టిసిపేట్ అనేది మా జిల్లాకి యొక్క గర్వకారణం. మేము దీన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
రామ్ కుమార్ బాబు, విశాఖపట్నం ఆర్గనైజింగ్ సెక్రటరీ. నిజంగా ఒక చెప్పాలంటే ఇది ఒక మిరాకిల్. మేము ఈవెంట్ ఎక్కడ చేద్దామని అనుకునే టైంలో మాకు ఇక్కడ సుధాకర్ గారు ప్రెసిడెంట్ గారు మేము చేస్తామన్నారు. మేము అసలు ఈవెంట్ చేసే ముందు కనీసం 3 మంత్స్ ముందు సైక్లింగ్ చేస్తాం. అసలు దాతల దగ్గరికి వెళ్ళలేం. ఆయన 15 రోజుల్లో ఆయన చేసి చూపించారంటే ఒక విధంగా మా మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్లో ఒక చరిత్ర సృష్టించాలి. దానికి సృష్టించినందుకు, దానికి ప్రోత్సహించినటువంటి ఈ డాక్టర్ గారు లాంటి వాళ్ళు చాలామంది దాతలు వచ్చి ఇది చేసినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలుగా మా అసోసియేషన్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
గోపి, ఏ పలకవా? రన్నింగ్ చేసేట్టున్నావు ఆడికి వచ్చేవారు చెప్పు.
నా పేరు రమేష్ కుమార్ అండి. విశాఖపట్నం నుంచి వచ్చాను. I'm health and fitness coach. ఈ అసోసియేషన్కి జాయింట్ సెక్రటరీ. రెండోది వచ్చి ఈ అనంతపురంలో 7 నుంచి 9 వరకు ఈ మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ వాళ్ళు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. అథ్లెటిక్స్ ఈవెంట్స్ 30 నుంచి 35 ఒక ఏజ్ గ్రూపు, 35 నుంచి 40 ఒక ఏజ్ గ్రూపు, అలాగే 5 5 ఏజ్ గ్రూపుల ప్రకారం 90 వరకు ఉంటుంది సార్. ఇది ఈవెంట్ అంతా motivation సార్. ఎందుకంటే ఒక హెల్త్ is a health ఉండాలి సార్. దానివల్ల ఈ ఈవెంట్లు కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ అనంతపురంలో చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ అసోసియేషన్కి ఇంకా మంచిగా పేరు ప్రఖ్యాతులు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.
నా పేరు విజి లోకనాథ్, మా అసోసియేషన్ ట్రెజరర్ అని. మా అసోసియేషన్ తరపున స్టేట్ ఈవెంట్ అనంతపురంలో జరగడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి సహకరించిన అధ్యక్షులకు, రాష్ట్ర అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు మరియు Anantapuram urban bank chairman JL Murali గారికి, క్యాటరింగ్ రమణ గారికి ధన్యవాదాలు.
నా పేరు సిహెచ్ కోటేశ్వరరావు, మాది కృష్ణా జిల్లా నుంచి నేను వచ్చాను. ఈ మార్నింగ్ ఉదయం మాస్టర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మార్నింగ్ 5 km walk జరిగింది.
Sir, అది 5K walk ఎవరు చూస్తున్నారు?
నాకు థర్డ్ ప్లేస్ వచ్చింది.
ఇందాక చెస్ట్ నెంబర్ కూడా వస్తున్నారు కదా అఫీషియల్స్.
నేను 5 సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. అందరూ కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకొని ఈ ఈవెంట్స్కి, వెటరన్ ఈవెంట్స్ అండి ఇవి, 35 సంవత్సరాలు దాటిన కాడి నుంచి 100 సంవత్సరాల వరకు వస్తారు.
అయ్యా, నిన్ను అంతా
కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ మీద దృష్టి పెట్టి walking, running, long jump, high jump కూడా పాల్గొంటారని ఆశిస్తున్నాం.
టిఫిన్ పంపించారా? Okay okay.
మేము ఈరోజు అనంతపురం రావడం జరిగింది. అనంతపురం మా అథ్లెటిక్స్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా బాగా జరిగినాయి.
5K walk ఉండండమ్మా, అఫీషియల్స్ వస్తున్నారు.
వారికి మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం.
నా పేరు గౌరీ కుమారి are. Last year తిరుపతిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు 5 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. మేము చాలా దూరం నుంచి వచ్చాము, మన్యం జిల్లా. ఇదే రిజిస్ట్రేషన్ అవ్వడం ఫస్ట్ మాకు సిల్వర్ వచ్చినే గోల్డ్ మెడల్గా ఫీల్ అవుతున్నాం. కాకపోతే ఇంత దూరం వచ్చి పార్టిసిపేట్ చేసి మాకు సహకరించినటువంటి మా టీం అందరికీ thank you చెప్తున్నాం సార్.
మీకు ఎలా అనిపిస్తుంది ఇది?
చాలా హ్యాపీగా ఉంది సార్. మా పిల్లలు నాకంత అంత చిన్నవాళ్ళు, ఏజ్ గ్రూపు వాళ్ళందరూ నన్ను ఇన్స్పైర్గా తీసుకొని వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
సార్, ట్రాక్ మీద నడిచేటప్పుడు చూడండి సార్, వాకర్స్ నడుస్తున్నారు. మన అథ్లెట్స్ పట్టించుకోవట్లేదు ఎవరును.
నేను టీంని తయారు చేశాను.
మీ మట్టుకు మీరు సెల్ ఫోన్ చూసుకుని నడుస్తున్నారు.
ఇంకా తయారు చేసి మా ఏజ్ 55 ఇప్పుడు, నాకంటే పెద్దవాళ్ళు కూడా తీసుకొస్తానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ Thank you.
ట్రాక్ క్రాస్ చేసేటప్పుడు వాకర్స్ మీరు గుద్దుకోవడం జరుగుతుంది. వాకర్కి మీరు డిస్టర్బ్ చేసిన అవుతారు. అందరూ కూడాను ఈ మెడల్స్ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
నమస్తే అండి, అనంతపూర్ జిల్లాకి నేను వచ్చి ఫస్ట్ ప్లేస్ కొట్టాను ఇక్కడ. మాది ఈస్ట్ గోదావరి డిస్టిక్, షార్ట్ పుట్లో ఫస్ట్ ప్లేస్.
కొండయ్య మా సోదరుడు, పీడీ మాస్టారు, లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ గుంటూరులో తన స్కూల్లోనే మంచి స్టేట్మెంట్ చేసి మాకు చెరగని స్మృతులను అందించారు, ఒక స్వీట్ మెమరీస్.
నాకు ఇక్కడ సేవలన్నీ చాలా బాగా నచ్చింది. అనంతపూర్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగా చేస్తున్నారు, అన్నీ నిరూపులుగా జరుగుతుందండి.
అలాగే వాసు,
Thank you so much. చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
కర్నూలు డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు మెడల్స్ అందించవలసింది కోరుచున్నాము ఇద్దరు సెక్రటరీ, డైనమిక్ సెక్రటరీస్కి.
చాలా చాలా thanks అండి. ఈస్ట్ గోదావరి నుంచి వచ్చి ఫస్ట్ ప్లేస్ కొట్టినందుకు నాకు చాలా Thanks అండి, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you.
Retired physical director, APWTWRJC, Chintur, East Godavari district. నేను ఈ మాస్టర్ అథ్లెటిక్స్లో స్టేట్ మీట్లో గత 5 సంవత్సరాల నుంచి కూడా 3 ఈవెంట్లు పార్టిసిపేషన్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం 3 ఈవెంట్లో కూడా ఫస్ట్లు కానీ సెకండ్లు ఆ విధంగా వస్తున్నాయి. మూడిట్లో కూడా గెలుస్తూనే ఉన్నాను. అదేవిధంగా నేషనల్స్ కూడా పాన్ ఇండియా హైదరాబాద్లో కండక్ట్ చేసినటువంటి పాన్ ఇండియా మాస్టర్ అథ్లెటిక్స్లో కూడా డిస్కస్ త్రోలో ఇదే సంవత్సరం గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. హ్యామర్ త్రోలో సిల్వర్, అదేవిధంగా షార్ట్ పుట్లో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఇప్పటికీ నాకు నేషనల్స్లో మాస్టర్ అథ్లెటిక్స్ సంబంధించి హైదరాబాద్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి మాస్టర్ అథ్లెటిక్స్లో మొత్తం 7 మెడల్స్ సాధించడం జరిగింది. ఈ మాస్టర్ అథ్లెటిక్స్లో మేము పార్టిసిపేషన్ చేయటం చాలా ఆనందంగా ఉంది సార్.
ఇది అనంతపూర్లో పెట్టడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
అనంతపూర్లో ఫెసిలిటీస్ అన్ని మాకు కొంచెం దూరం అయినప్పటికీ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. స్టేడియం బాగుంది. అదేవిధంగా మాకు కూడా రూమ్స్ కూడా బాగానే అరేంజ్ చేశారు. కొంచెం లేట్ అయినప్పటికీ మేము దూరం అవడంలో ఒక రోజు ముందు రావడం జరిగింది. దానివల్ల కొంచెం ఒక 2 అవర్స్ కొంచెం ఇబ్బంది పడ్డాం. వెంటనే మాకు రూమ్స్ ఆ స్కూల్స్లో ఏర్పాటు చేశారు, మున్సిపాలిటీ స్కూల్లో. అలాంటి సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయి సార్, సంతోషంగానే ఉన్నాయి.
మేము ఈస్ట్ గోదావరి కాకినాడ నుంచి వచ్చాం. అనంతపూర్లో ఇక్కడ స్టేట్ మీట్కి వచ్చాం.
Almost this is the finals.
స్టేట్ మీట్ బాగా జరిపిస్తున్నారు. 2 రోజులే 8, 9 తారీఖుల్లో పెట్టారు, కానీ తక్కువ సమయంలో ఇక్కడ బాగా చేస్తున్నారు.
No trials. Once again I repeat, hammer throw for men.
దాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇక్కడ అన్ని భోజనాలు అన్నీ కూడా చక్కగా ఏర్పాట్లు చేశారు.
First shot put అయిపోయిన వెంటనే హ్యామర్ త్రో, షాట్ పుట్ జరిగే దగ్గర హ్యామర్ త్రో ఈవెంట్కి
నేను కూడా 100, 200లో కూడా పాల్గొన్నాను. నాకు కూడా మెడల్ వచ్చాయి. ఓకే.
ఇక్కడ మా అథ్లెటిక్స్ క్రీడాకారులు పెట్టిన ఈ గేమ్స్కి చాలా ఆనందంగా ఉంది.
గౌరవనీయులు రాజశిఖామణి గారు, మా honourable
నేను ఆల్రెడీ Anantapur డిస్టిక్లో first వచ్చాను, walking 5 kilometres.
chairman, Master Athletic Association of Andhra Pradesh, retired superintendent of police sir, గౌరవనీయులు ఇటువంటి పెద్దవారు మా ఆర్గనైజేషన్లో ఉండడం నిజంగా మా మాస్టర్ అథ్లెట్స్ అందరికీ చాలా గౌరవం sir.
మళ్ళీ ఇప్పుడు state పరంగా అన్ని జిల్లాల వారు ఇక్కడ మన పీటీసీ గ్రౌండ్లో పెట్టినారనమాట. దీనికి కూడా నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే ఇది మనం ఈ హెల్త్ పరంగా చాలా ఆరోగ్యకరమైన వాకింగ్ అనమాట.
Thank you very much sir. Rajasikhamani గారు,
మనం ఏది చేసినా ఏది పెట్టినా కూడా ఎన్ని
retired superintendent
first alert చేయి ఫస్ట్.
సమస్యలు ఉన్నా ఒక 1 అవర్ వాకింగ్
of police.
ఇక్కడ రండి సార్, ఇటు వచ్చేయండి సార్.
చేసినామంటే ఆరోగ్యం పరంగా మనకి ఎంతో ప్రయోజకరంగా ఉంది.
ఇక్కడ ఉన్నారు సార్ మీరు అందరూ. ఏడిపోయారు?
ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఫస్ట్ వాకింగ్ చేయండి, మీకు బీపీ షుగర్లు అన్నీ తగ్గి హెల్త్ పరంగా ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు.
ఇక్కడ రాసారా? ఇక్కడ రాసారా? ఇక్కడ అమ్మా నువ్వు రాతాను ఇక్కడ మాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్ అయిపోయాయి ఇక్కడ.
నాకు ఈ సెకండ్ ప్రైజ్ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది.
అయ్యి 15 50.
Thank you.
నా పేరు వి విషారాణి. స్టేట్ మీట్లోని ఇప్పుడు గోల్డ్ మెడల్ వచ్చింది. విశాఖపట్నం నుంచి చేస్తున్నాను.
మెన్ అయిపోగానండి hammer throw for men,
ఉందండి, చాలా బాగా ఇచ్చేసారు, కండక్ట్ చేశారండి.
shot put and shot put.
Vijayalakshmi from Visakhapatnam. Very happy to participate in the meet. అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉందండి. అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి. Thank you.
నా పేరు రాంబాబు, సింహాచలం డిపోలో ఆర్టీసీ కండక్టర్గా వర్క్ చేస్తున్నాను.
బాబు, ఇక్కడ మన ఒక athlete స్పెట్స్ మర్చిపోయినారు ఇక్కడ షామియానా దగ్గర.
మేము
ఎవరికన్నా దొరుకుంటే మీరు వచ్చేసి ఇక్కడ ఇవ్వండి, హ్యాండ్ ఓవర్ చేయండి.
వైజాగ్ మా మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ కంపెనీ నుంచి వస్తున్నాము.
డాన్స్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయండి.
వైజాగ్ నుంచి దగ్గర దగ్గర 40 మెంబర్స్ ఇప్పుడు అనంతపురంలో జరుగుతున్న మాస్టర్ అథ్లెటిక్ మీట్లో పాల్గొంటున్నాం.
వన్స్ అగైన్ I repeat, ఒక మన athlete స్పెట్స్ మిస్ అదే పోగొట్టుకున్నారు షామియానా ప్లేస్లో.
ఇందులో ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఈ మాస్టర్ అథ్లెటిక్ మీట్లో nationals, Internationals, Asians ఆడిన వాళ్ళు ఉన్నారు.
okay okay, thank you. దొరికిందిలేమ్మా.
ఏజ్ 30 నుంచి 90+ అబోవ్ని వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. ఇందులో చాలామంది వాళ్ళ యొక్క ఇన్స్పైర్ అయ్యి వస్తుంటారు.
Personal hammer throw men 1,
ఈ మాటల్లో పాల్గొనడం వల్ల వాళ్ళ యొక్క Strength and ఆరోగ్యము బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది.
report to the officials. Shot put arena, shot put అయిపోయిన వెంటనే మీకు హ్యామర్ త్రో జరుగుతుంది కనుక మెన్ 1 ప్లీజ్ రిపోర్ట్.
ఈ ఒక్క ఏజ్ అనేది ఒక నెంబర్ తప్ప పార్టిసిపేట్ చేయడానికి ఏజ్తో పని లేదు. ఏ ఏజ్లో అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. అందువల్ల ఈ మాస్టర్ అథ్లెటిక్ మీట్ చాలా వరకు అందరికీ ఆరోగ్యకరంగా చాలా ఉపయోగపడుతుంది. Thank you sir, ధన్యవాదాలు.
కృష్ణా డిస్టిక్. నా పేరు కంది గంగాధరరావు.
మన ఒక athlete హ్యాండ్ బ్యాగ్ miss చేసుకున్నారండి.
నేను hammer throw, shot put, disc మూడిట్లో పార్టిసిపేట్ చేస్తున్నా.
దయచేసి హ్యాండ్ బ్యాగ్ దొరికిన వాళ్ళు వచ్చేసి మన డాన్స్ దగ్గరికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు హామర్ త్రోలో మధ్యాహ్నం 2 గంటలకు ఉంది.
Thank you.
షాట్ పుట్లో ఇప్పుడు గోల్డ్ మెడల్ వచ్చింది. ఇక్కడ చక్కగా అన్నీ నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ వారికి, మేనేజ్మెంట్ వారికి అందరికీ అభివందనాలు. క్రీడాకారుల తరపున అన్ని సౌకర్యాలు చేస్తున్నారు కాబట్టి మేనేజ్మెంట్ వారికి మా యొక్క అభివందనాలు అందరి తరపున చేస్తున్నాం. 85 ఇయర్స్
అనంతపూర్ డిస్టిక్లో state level competition master athletic association conduct చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేము అథ్లెటిక్ అయినప్పటికీ మాకు ఎవరిని ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు. కానీ మన అనంతపురము ఇప్పుడు ఫస్ట్ టైము 43వ స్టేట్ లెవెల్ అనంతపురంలో కండక్ట్ చేయడం, గ్రాండ్గా కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగే నేషనల్ లెవెల్లో మేము ప్రైజ్ కొడతామని మన అనంతపురం తరపున నేను మాంటిసోరీ స్కూల్లో పీఈటీగా వర్క్ చేస్తున్నాను.
సార్, దయచేసి మెన్ పక్కన సార్, ఉమెన్ తర్వాత మెన్ కండక్ట్ సార్, కొంచెం సార్, కొంచెం వెనక్కి జరగండి సార్.
ఇంతవరకు నేను ఒక్కరోజు కూడా ప్రాక్టీస్ చేసింది లేదు. కానీ ఒక్కరోజు ఈసారి మాకు సార్ ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఈరోజు గ్రౌండ్లోకి వచ్చి మేము మా టాలెంట్ మేము నిరూపించుకోవడం జరిగింది. మా సార్కి మా అనంతపురం తరపున ఇక్కడికి వచ్చిన మిగతా జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మేడం, ఓ మేడం, మీరంతా వచ్చేయండి మేడం. మేడం, మేడం, ప్లీజ్, మీరు నిలబడండి. కుదరదు మేడం, ఇది ఆపే సార్.
అలాగే మన ఆంధ్రప్రదేశ్ తరపున నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్స్ కొడతామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
Women 100 meters, అందరూ వచ్చాయి మేడం. Last and final call, event start చేస్తున్నాము.
Thank you sir, thank you. మాకు ఈ అవకాశం వచ్చినటువంటి thank you sir.
Women ఎవరుంటే
ముందు ఇన్ని సంవత్సరాలకి అనంతపూరు మీట్ జరిపిన దాంట్లో ప్రతి ఒక్కరికి గెలిచిన ఎమ్మటే పార్టిసిపేషన్లో సర్టిఫికెట్లు విట్నెస్ స్టాండ్ తీయడం నూతనంగా ప్రారంభింపబడినది. ఇదే విధముగా అన్ని స్టేట్లు కూడా గెలిచిన ఎమ్మటే సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. ప్రతి ఒక్క సెక్రటరీ 13 జిల్లాల సెక్రటరీ కోఆపరేషన్ ఇచ్చి ప్రతి చోట జరిగే ఎమ్మటి సర్టిఫికెట్ విట్నెస్ స్టాండ్ ఎక్కితే పిల్లల్లో చూసుకొని సంతోషిస్తారు. ఎప్పుడు విజయవాడ, నా వయసు 80 సంవత్సరాలు. నేను షాట్ పుట్టులో సెకండ్ ప్లేసు 6 కిలోమీటర్లు ఇచ్చాను రికార్డు. తర్వాత డిస్కస్ త్రో, జావెలిన్ త్రో రేపు ఉదయం ఉంటుంది.
ట్రాక్లో అందరికి ఇబ్బంది అవుతా ఉంది వాకర్స్.
8, 9 తారీఖు సందర్భంగా మేమందరం పార్టిసిపేట్ చేసి 13 డివిజన్ వాళ్ళం వచ్చి ఈ పార్టిసిపేషన్లో పాల్గొండి మేమందరం సంతోషంగా మంచి ఆరోగ్యవంతంగా బలపరిచి ఎవరికి మాతృభాషగా మేము నిలబడేటట్టు మా హృదయాలు మేము సమర్పించుకొని మంచి ఆరోగ్యవంతులుగా జీవించడానికి ఈ సంవత్సరానికి స్టేట్ మీట్లో నేషనల్ వచ్చి బెంగళూరు 4 నుంచి 9వ తారీఖు దాకా వచ్చే నెల మార్చిలో జరుగుతుంది.
సార్, వాసు గారు ఎక్కడ మైక్ పైన రావాలి సార్, ప్లీజ్ సార్. ఉండు, రిజల్ట్ షీట్ రాయాలి. చించుకో చించుకో, కూర్చొని రా చెప్తా. అవును సార్ గురుగారు, హై జంప్ స్టార్ట్ అవుతుంది, పోల్స్ పెడతాం. మీరు కొద్దిగా అఫీషియల్ పంపించండి పిక్ దగ్గరికి. వాసు గారు ఎక్కడ మైక్ పైన రావాలండి ప్లీజ్ సార్. హరి వాసు గారు ప్లీజ్. కర్నూలు వాసు పరిగెత్తాలి సార్, మీరు చేలు ఊపితే ఒప్పుకోము. రండి
మేము సెలెక్ట్ అయిన వాళ్ళమందరం కూడా మరి బెంగళూరులో అటెండ్ అయ్యి మేము అక్కడ కూడా ప్రైజులు కొట్టడానికి మీ అందరి ఆశీర్వాదం కావాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం.
గురుగారు, హై జంప్ పోల్స్ రమ్మని అఫీషియల్స్కి దయచేసి సార్.